వాక్యం ఇచ్చిన దేవా స్తోత్రము. వాక్యం ధ్యానం చేస్తుండగా మాకు తోడే ఉండమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. సమయం ఇంకా రాలేదు యెహోవా మందిరమును కట్టించుటకు. హగ్గయి మొదటి అధ్యాయము రెండవ వచనం చదువుకున్నాం కదండి. సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు అని. అయితే హగ్గయిని మరి ముఖ్యముగా రెండు సందర్భాల్లో ప్రాముఖ్యముగా మనము వాడుకున్నాడు దేవుడు. అలాగే ప్రజల్ని ఏ విధముగా మంచి మార్గములో నడపడానికి, రక్షణ మార్గములో నడిపించడానికి రెండు సందర్భాల్లో వాడుకున్నాడు, హెచ్చరిక చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మొదటి హెచ్చరిక ఏమిటనగా, ఆయన ఇక్కడ శేషించిన ప్రజలు ఇజ్రాయేలీలు ఓ ఇక్కడ వచ్చి ఉన్నారు. అయితే రాజైన దర్యావేషు ఏలుబడిలో రెండవ సంవత్సరము ఆరవ నెల మొదటి దినమున ప్రవక్తయగు హగ్గయి ద్వారా యెహోషువకు యెహోవాకు సెలవిస్తూ ఉన్నాడు. అయితే శేషించిన ప్రజలు ఇక్కడ యెహోషువ ద్వారా మనము పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఈ ఈ వీరందరూ కూడా సురక్షితమైన ప్రదేశంలో ఉన్నారు, చక్కగా ఆనంద సంతోషకరమైన ప్రదేశంలో ఉన్నారు. కానీ వారికంటండి ఒక నేరము, ఒక అపరాధము చేస్తూ ఉన్నారు. అది ఏమిటనగా, వారు ఆలయము పడిపోయిన ఆలయము, సొలొమోను రాజు గారు కట్టించిన ఆలయము, ఐదు వందల సంవత్సరాల క్రితము కట్టించిన ఆలయము పాడైపోయి ఉన్నది. పాడైపోయి ఉన్న ఆలయాన్ని వీరేం చేస్తున్నారంటే కట్టించటం లేదనమాట అండి. వీరందరూ కూడా బహు విస్తారమైన పొలములు చూసుకొని చక్కగా సంపాదించుకొని వారు దేనికోసం చూస్తున్నారంటండి, ఇల్లులు పెయింటింగ్ అద్దంగా చేసుకొని అందులో నివాసము చేస్తున్నారు. చూసారా, ఇక్కడ మనమందరము కూడా ఒక్కొక్క సందర్భములో ఒక్కొక్క ఇజ్రాయేల్ ప్రజలు పొరపాటు చేస్తూ ఉంటూ ఉంటారు. ఇవి ఇక్కడ మాత్రము చూసుకున్నట్లయితే అలాగే చూడండి, స్త్రీ వ్యామోహము ద్వారా తప్పిపోయిన సందర్భాలు ఉన్నవి. అలాగే దొంగతనాలు అన్యాక్రాంతము చేత తప్పిపోయి పడిపోయినాయి. అలాగే అన్యుల దేవతలను ఆరాధించడం ద్వారా తప్పిపోయినప్పుడు ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం అపరాధం చేసిన వారు ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రము ఏ అపరాధము చేస్తూ ఉన్నారనగా దేవుని ఆలయాన్ని కట్టించకపోవడము. ఏం చేస్తూ ఉన్నారు? గృహములు కట్టుకోవడము, అందంగా పెయింట్లు. వారి యొక్క శ్రమ ఈ విధముగా మునిగిపోయి ఉన్నారు. భూమి మీద దేవుని ఆలయము కట్టించకపోతే దాని యొక్క పరిణామములు ఏ విధముగా ఉంటావో ఈ అధ్యాయము ద్వారా, ఈ హగ్గయి ద్వారా మనకి తెలియపరుస్తూ ఉన్నారు దేవుడు.
అయితే ఇక్కడ వారు ఏం చేస్తున్నారంటే ఇంకా దేవుని ఆలయాన్ని పట్టించుకోకుండా వారి యొక్క పనులలో నిమగ్నమై ఉన్నారు. పోనీ నిమగ్నమై ఉన్నారు. నిమగ్నమై ఉన్నప్పుడు వారికి సమృద్ధమైన ఆరోగ్యము, సంతృప్తైన జీవితము అనుగ్రహించబడి ఉన్నదా అనేది అక్కడ లేదు అని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే వాక్యము చాలా స్పష్టంగా చెప్తూ ఉందండి. అలాగే ఇక్కడ దేవుడు హగ్గయిని పిలిపించి అంటూ ఉన్నాడు అనమాట అండి, హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఇది మొదటి హెచ్చరిక అనమాట అండి. మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి అని హగ్గయి ప్రవక్త హెచ్చరిస్తూ ఉన్నాడు ప్రజల్ని. ఏమని హెచ్చరిస్తున్నాడంటే, మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. చూసారా, వారి యొక్క సొంత జ్ఞానముతో అనగా వారి యొక్క పొలములు విస్తారముగా పండిస్తే విస్తారముగా లాభము వస్తుంది అని ఎవరైనా సరే ఆశపడుతూ ఉంటూ ఉంటారు. కానీ వారు విత్తనము విత్తుతున్నారు, కానీ పంట మాత్రము తక్కువే వస్తూ ఉన్నది. అనగా మనము కొంచెము విత్తితే మనకేం చేయాలి? అధికమైన రాబడి రావాలి, దిగుబడి వస్తేనే కదా లాభం వస్తుంది. విత్తింది కొంచెం అయితే కొంచెమే వచ్చింది అనుకోండి, ఆయనకి లాభమా కాదు, అనగా నష్టము. అనగా పంట భూమి ఫలింపులోకి రావటము లేదనమాట అండి. అయినను వారు గమనించలేకపోయారు. మరి యొక్క చూడండి, వారికి ఉన్న మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది. చూసారా, భోజనము సంతృప్తిగా తింటున్నారు కానీ సంతుష్టి అవటం లేదు, వారికి ఆనందము సంతోషము కలగటం లేదు, ఇంకా ఏదో వెలితిగా తీరని లోటుగా ఉన్నది. అయితే ఇక్కడ అలాగే పానము అలాగే త్రాగినా కూడా ఆ విధముగానే ఉంది. అమ్మయ్య దాహము తీరింది అని ఆ కోరిక కలగటము లేదు. ఆ తాగినా సరే తృప్తి లేకుండా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ అలా కొన్ని మాటలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. బట్టలు కప్పుకున్నను చలి ఆగకున్నది, ఇంకా చలి ఆగకున్నది, ఇంకా పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనను చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. చూసారా, కష్టము చేసి జీతము తెచ్చుకుంటున్నారు. ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వందలు వందో తెచ్చుకుంటున్నారు తెచ్చుకుంటున్నారు కానీ వారి జోబుకి చిల్లు వేసినట్లుగా ఉన్నది. అనగా జోబిలోకి కింద నుంచి వచ్చేస్తున్నది, అనగా నిలబడటము లేదు ఆ జీతము. అయితే ఈ విధమైనటువంటి శ్రమ వారు అనుభవిస్తూ ఉన్నారు. చూసారు, దేవుడు రకరకాలుగా అయితే పురుగులు రప్పించి, అన్యాక్రాంతం వచ్చినప్పుడు రకరకాల తెగులు రప్పించి అనేకమైన ప్రవక్తల చేత చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ హగ్గయి ద్వారా ఈ విచిత్రమైన వారికి ఇటువంటి లోపము కలిగ చేసినప్పుడు కూడా వారు గమనించలేకపోయారు, గమనించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంకా సమయము రాలేదు, ఇంకా సమయము రాలేదు, ఆలయము సంగతి తర్వాత చూసుకుందాంలే అని వారు వారి కోసము జీవన విధానం కోసం చూస్తూ ఉన్నారు. అప్పుడు హగ్గయి ద్వారా హెచ్చరిక పంపిస్తున్నప్పుడు ఈ విధముగా చేయడం ద్వారా చూడండి, ఆలయము లేకపోతే కలిగే నష్టము అయితే అక్కడ ప్రజలు అనుభవించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత హగ్గయి హెచ్చరించటము ద్వారా ఏం చేశారంటే వారందరూ కూడా మనస్సు త్రిప్పుకొని భయభక్తులు కలిగి పూనుకున్నారంటండి. అయ్యో నిజమే కదా, తప్పు జరిగింది కదా. చూసారా, హగ్గయి ద్వారా వారందరికీ కూడా దేవుని వైపు నడిపించడానికి వారి యొక్క ఆకలి కష్టము, అలాగే వారి యొక్క కష్టార్జితము మరలా వారి యొక్క ఆరోగ్య విషయంలోను రాబడి విషయంలోనూ మేలుకరముగా రక్షణ మార్గంలో దేవుడు నడిపించినట్లుగా హగ్గయిని చూస్తూ ఉన్నాం. వారందరూ ఆలయము కట్టడానికి పూనుకొని ఉన్నారు, పూనుకున్నారు. సరే, పూనుకున్నప్పుడు వారందరూ కూడా భయపడుతూ ఉన్నారంట. ఏంటంటే ముందు వంటి ఆలయము నిర్మించలేమేమో అని భయపడుతూ ఉన్నారు. వారు మ్రానులు తెచ్చి అయినప్పటికీ దేవుడు నీతో ఉంటాను, మీతో ఉన్నాను, భయపడవద్దు, ధైర్యముగా ముందుకి సాగిపోండి అన్నప్పుడు వారందరూ కూడా ఆలయాన్ని కట్టడానికి ముందుకొచ్చి అయితే ప్రారంభము చేశారంటండి. ప్రారంభం చేసినాక ఆ తర్వాత ఆరవ నెల అనమాట అండి. ఈ తొమ్మిదో నెల దినమున కడుతూ కడుతూ ఉన్నారు. పని ప్రారంభం అయ్యింది. రెండవ సంవత్సరము ఆరో నెల తర్వాత మరలా ప్రవక్త మరలా తొమ్మిదో నెలలో తొమ్మిదో నెల ఇరవై నాలుగవ దినమున ఇంచుమించు నాలుగు నెలల తర్వాత మరలా ఇంకొక హెచ్చరిక చేయడానికి వచ్చాడంటండి. రెండవ హెచ్చరిక ఏమిటనగా ఆ ధర్మశాస్త్ర పరిశీల పరిసయ్యుల దగ్గర ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమనంటే ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. అనగా ధర్మశాస్త్రము దైవ గ్రంథము ద్వారానే ఒక చిన్న పొడుపు కథ లాంటిది చెప్తూ వారిని ప్రశ్న వేస్తూ వారి దగ్గర నుంచే సమాధానము రాబట్టడానికి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటూ ఉన్నాడంటే ఒక ప్రతిష్టమైన మాంసమును అనగా పవిత్రమైన మాంసమును పవిత్రమైన మాంసమును తీసుకొని పరిశుద్ధమైన మాంసమును అనగా వేరే వారు తినలేనిది, అన్యులు తినలేనిది పరిశుద్ధమైన మాంసమును వస్త్రమును కట్టుకొని అనగా ఒక చెంగుకు కానీ వస్త్రమును కానీ టవలకు కానీ కట్టుకొని అనగా కొద్దిపాటి మురికి అవుతూ ఉంటుంది. కానీ అయినప్పటికీ ఈ అది ముట్టుకొని అయినప్పటికీ వారు ఏం చేస్తూ ఉన్నారంటగా రొట్టెను చేయడము, మరలా నూనె పట్టుకోవడము, ఇటువంటి పనులు ఈ ఏటి ఈ పరిశుద్ధమైన వస్తువును పట్టుకొని చేయడం ద్వారా ఈ పరిశుద్ధమైన మాంసము అపవిత్రమైపోతుందా అని ప్రశ్న వేస్తూ ఉన్నాడు. చూసారా ఇక్కడ? అయితే ప్రశ్న వేస్తూ ఉన్నాడు పరిసయ్యులను. ఏమంటున్నాడంటే పరిసయ్యులు అపవిత్రము కాదు. ఎందువల్లనన్నా టవల్ చుట్టుకోనైనా అంగీకి చుట్టుకోనైనా వాడు గృహముకు తీసుకెళ్తాడు, రొట్టెను పట్టుకుంటాడు, నూనెలో వేయిస్తాడు, దానివల్ల ఇది అపవిత్రము కాదు అని అందరూ కూడా సమాధానం చెప్తూ ఉంటారు. ఇది అపవిత్రం అవుతుందండి, కామన్గా ఆలోచించండి. అప దానివల్ల అపవిత్రము కాదు అనగా పరిశుద్ధమైనది. ఇప్పుడు పరిశుద్ధమైనది అపవిత్రము ఎలా చేయబడుతూ ఉన్నదో ఈ హగ్గయి వారికి హెచ్చరిక చేయడానికి చెప్తూ ఉన్నాడు అనమాట అండి. రెండవసారి అడుగుతూ ఉన్నాడు, శవమును ముట్టుట వలన ఒకడు మైలుబడినప్పుడు ఆ మాంసము పవిత్రపరచబడి ఉన్నప్పుడు అది ముట్టుట ద్వారా అపవిత్రమవుతూ ఉందా అని అడిగినప్పుడు వారందరూ కూడా అపవిత్రము అవుతుంది, అపవిత్రం అవుతుంది అని చెప్తూ ఉంటారు. అనగా ఇక్కడ పరిశుద్ధమైనది అపవిత్రముగా మార్చబడుట. చూసారా, పరిశుద్ధమైనది అపవిత్రముగా మార్చబడుట. చూసారా, చేచేతులారా మనమే పరిశుద్ధమైన దానిని అపవిత్రము చేస్తూ ఉన్నాము. అలాగే పవిత్రమైన దేవాలయము కడుతూ ఉన్నారు. వీరి క్రియల ద్వారా ఏమవుతూ ఉందంటండి, అపరిశుద్ధత చేస్తూ ఉన్నాము. అపరిశుద్ధత ఎప్పుడైనా సరే పరిశుద్ధతగా మార్చబడాలి. అవిశ్వాసి విశ్వాసిగా మార్చబడాలి. అంతేగాని విశ్వాసి అవిశ్వాసిగా మారిపోతూ ఉన్నాడంటండి. వీ ఎవరి వల్ల? వీరి యొక్క చర్యల వల్ల, వీరి యొక్క క్రియల వల్ల. ఇప్పుడు పరిశుద్ధమైన దేవాలయాన్ని వీరి యొక్క క్రియల ద్వారా, చర్యల ద్వారా ఏమవుతూ ఉంది? అపవిత్రము చేస్తూ ఉన్నారు. దాని రెండవ హెచ్చరిక కూడా చేశాడు. అయితే దేని వలన? క్రియల వల్ల వారంటండి అప అనగా అర్పించు వాటిలో శ్రేష్టమైనవి అర్పణ చేయకుండా వారు నా దృష్టికి అపవిత్రమైనవి తేవడం ద్వారా అపవిత్రపరుచుతూ ఉన్నారు. దేవుణ్ణి అపవిత్రపరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానివల్ల హెచ్చరిక, రెండవ హెచ్చరిక కూడా చేసినప్పుడు వారందరూ కూడా మనస్సు మార్చుకోవడం ద్వారా అయినగా అంచుమించు నాలుగు నెలల తర్వాత ఆ తర్వాత దేవుడు వారికి దీవెనలు అనుగ్రహిస్తాడనమాట అండి. ఏమని దీవెనలు? ఇవన్నీ కూడా ఇరవై నాలుగో దినమున తొమ్మిదవ నెల అప్పుడు దీవెనలు అనుగ్రహిస్తాడు. గతమంతా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆకలిగా ఉన్నను తీరలేదు, దాహముగా ఉన్నను దాహము తీరలేదు, ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ దినము నుంచి ఈ వీరు రెండు హెచ్చరికలు చేసినాక మారు మనస్సు పొందిన తర్వాత వారికి దీవెనలు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏమని దీవెనలు అనుగ్రహిస్తూ ఉన్నాడంటే, ముందు వరకు ఫలింపలేదు కదా, నేను మిమ్మలను ఆశీర్వదించేదను, నేను మిమ్మలను ఈ దినము నుండి ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఆనాటి నుంచి ఆశీర్వాదము పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. ముందు వరకు ఫలింపలేదు కదా, శ్రమను పునాది వేసిన దగ్గర నుండి ఆలోచించండి, గతమంతా ఆలోచించండి, ఈ దినము నుంచి ఆలోచన చెయ్యండి. శ్రమకు తగ్గ ఫలితము కనిపిస్తూ ఉన్నది. ఆ దినము నుంచి దేవునికి మందిరములో వారు ఉన్న నివాసము పట్టణములో దేవుని మందిరము పునర్నిర్మాణించడం ద్వారా వారికి ఆశీర్వాదము, శ్రేష్టమైన అర్పణల ద్వారా వారికి ఆశీర్వాదము కలిగినట్లుగా చూస్తూ ఉన్నాం. రెండు ఆపదల నుంచి వారు శ్రమల నుంచి, ఐదు రకాల వ్యాధుల నుంచి హగ్గయి దేవుని ఉగ్రత నుంచి చక్కగా వారిని దైవ మార్గంలో భయభక్తులుగా నడిపినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇటువంటి చక్కటి హగ్గయి ద్వారా మారు మనస్సు పొందేటట్లుగా అలాగే అందరినీ శ్రేష్టమైన మార్గంలో నడిపించినందుకు దేవాతి దేవుడు ఆ మార్గంలో మనము కూడా నడుచుకొని దైవ కృప పొందే భాగ్యము దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.